అని చెప్పి వెళ్ళిపోతున్నారు. శోకం దిగమింగిన అక్క చెల్లెలు, ఇప్పుడన్నా దేవుడు వస్తాడా అంటే ఇంకా దేవుడు రాలేదు. నాలుగో రోజు ఉదయకాలం అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, ఇప్పుడు సాయంకాలం కావస్తా ఉంది. ఎక్కడ లేని వార్త వస్తూ ఉంది, యేసు ప్రభు బేతని గ్రామానికి వస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, చనిపోయి 4 రోజులైంది. 4 రోజులు అయిపోతే మెడికల్గా నెక్రాసిస్ అంట. బ్రెయిన్ డెత్ ఒక్కసారి అయితే నెక్రాసిస్ సెటిన్ అవుతుంది. అంటే మన బాడీ ఏమవుతుందండి? కుళ్ళిపోవడం ఆరంభిస్తుంది. ఇది కొన్ని గంటల్లో స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు 4 రోజులు అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడంట యేసు ప్రభు? ఈ వార్త వినేసరికి బహుశా నీవు నేను కూడా వారి స్థానంలో ఉంటే మనం కూడా కొన్నిసార్లు దేవుని మీద ఏం చేస్తామంటే అలుగుతాం. అవునా కాదండి? మన ప్రార్థనకు జవాబు రాకపోతే, అనుకుంది జరగకపోతే ఫస్ట్ స్ట్రైక్ ఎవరి మీద చేస్తామండి? దేవుని మీదే స్ట్రైక్ చేస్తాం. ఎందుకంటే స్ట్రైక్ చేయడానికి ఆయన రెడీగా ఉంటాడు కదా, వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. మనం ఎంత స్ట్రైక్ చేసినా సరే ఆయన మాత్రం అలాగే వెయిట్ ఉంటాడు కదా. ఇంకా మనం కూడా స్ట్రైక్ చేస్తాం. ఇప్పుడు ఎంతో వాక్యం విన్న మరియమ్మ స్ట్రైక్ ఆరంభించిందంటండి. బహుశా మన ప్రకారం ఏం దీక్షనో తెలియదు. ఆ దీక్షకు నిరాహార దీక్ష అని టైటిల్ ఇచ్చిందో, లేదా దుఃఖపు దీక్ష అని టైటిల్ ఇచ్చిందో, ఏం టైటిల్ ఇచ్చిందో తెలియదు. కానీ ఇప్పుడు అక్కనింది, నేను యేసు ప్రభుని కలవడానికి రాను. బహుశా మీరు అనొచ్చు ఎక్కడుందండి అని. రండి, యోహాను సువార్త 11 అధ్యాయం, యోహాను సువార్త 11 అధ్యాయం 20 వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 11:20 అందరం కలిసి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయన ఎదుర్కొని వెళ్ళెను గాని మరియా ఇంటిలో కూర్చుండి ఉండెను. నేను రానంటే రాను. ఏమైపోయింది మరియమ్మ? ఇన్ని రోజులు వాక్యం విన్నావు నువ్వు, యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చున్నావు, ఈరోజు చివరికి స్ట్రైక్ చేసేది నువ్వేనా? నేనే. ఇంత అన్యాయం చేస్తాడా బహుశా దేవుడు? 4 రోజుల తర్వాత వచ్చి ఏం చేస్తాడు? నడవడానికి కూడా నాకు శక్తి లేదు, ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళన్నీ ఎండిపోయినాయి, కన్నీళ్ళే పానాలు అయిపోయినాయి, ఇంకా నాకు మాటలు రావట్లేదు, నేను రావడానికి శక్తి కూడా లేదు, నేను ఇక్కడే కూర్చొని ఉంటా. బహుశా ఎందుకు కూర్చుంది అర్థం కావట్లేదు. యేసు ప్రభు వచ్చాడని మార్తా చెప్తుంది, అయినా సరే ఆ మాటలు కూడా చెవిలో ఎక్కించుకోవడానికి ఇష్టము లేదు. బహుశా ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మరి ఇప్పుడు మరియమ్మ స్ట్రైక్ చేస్తే ఎవరు దిగి రావాలండి? యేసయ్య దిగి రావాలి కదా మన ప్రకారం. మన ప్రకారం అందరం అనేది ఏంటంటే, అవునండి దుఃఖంలో ఉంది కదా మరియమ్మ, కాబట్టి మరియమ్మ స్ట్రైక్ చేస్తే ఎవరు దిగి రావాలి? ఎవరు దిగి రావాలి? ఒక మాట గట్టిగా చెప్తారా? ఎవరు దిగి రావాలండి? ఇప్పుడు మనం కూడా ఉన్నాం కొంతమంది ఇక్కడ, దేవుని మీద స్ట్రైక్ చేయడానికి ఫస్ట్ మానేసి ఏదంటే మందిరమే. మందిరం మానేస్తాం, బైబిల్ చదవడం మానేస్తాం, వాక్యం వినడం మానేస్తాం, దేవుని ఆరాధించడం మానేస్తాం. దేవుడు అంటే ఇక్కడ లేని కోపం వచ్చేస్తుంది. చేసేదన్ని తప్పులు మనం చేసుకొని లాస్ట్కి ఎవరి మీద అలుగుతామండి? దేవుని మీద అలుగుతాం. ఈ దేవుడు నాకేం చేశాడని చెప్పి వెంటనే ప్రశ్న వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్న వస్తుంది. మందిరం మానేసి ఇంకా నేను ఆ మందిరం వైపు కూడా రాను. ఇన్విటేషన్ కార్డు వచ్చి అది స్పెషల్ మీటింగ్స్ అంట, స్పెషల్ స్పీకర్ వస్తున్నంట, ఎవరు వస్తే నాకేంటి, నేను మాత్రం రాను.
లైవ్ అన్న కనీసం చూడంటే, ఈ లైవ్ వద్దు, నాకేమొద్దు, నాకు దేవుడే వద్దు, అసలు దేవుడు ఉన్నాడా? రీసెంట్గా ఒక హాస్పిటల్కి పేషెంట్ విజిట్ చేయడానికి వెళ్తే తల్లి అంటున్న మాట, బిడ్డ సీరియస్గా ఉన్నాడు, తల్లి అడిగిన మాట, మొట్టమొదటిగా అడిగిన మాట ఏం తెలుసా అండి? బ్రదర్ అసలు దేవుడు ఉన్నాడా అని. ముందు వారమే ఆరాధించింది మందిరంలో, నేను విన్నాను ఆరాధన. సమస్య వచ్చేసరికి ఏమంటుంది తెలుసా అండి? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే ఎక్కడ ఉన్నాడు? ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, మరి మరియమ్మ భీష్మించుకొని కూర్చుంటే మన ప్రకారం, మన లాజిక్ ప్రకారం యేసు ప్రభు దిగి రావాలని మనం అనుకుంటాం. కానీ యేసు ప్రభు ఏం చేశాడు? రండి చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయం 30 వచనం అందరం కలిసి చదువుకుందాం. 30 వచనం అందరం కలిసి చదువుదాం. యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకున్న చోటనే ఉండెను. అద్భుతంగా ఉంది కదండి స్టోరీ. ఇప్పుడు మరియమ్మ ఇంట్లో కూర్చుంది, యేసు ప్రభు ఏమంటున్నాడు? నేను కూడా రానని చెప్పి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఆగిపోయాడు. మన భాషలో ఊర్లోకి ఇంకా రాలేదట, ఊరు బయట ఆగిపోయాడు. ఎంత విడ్డూరంగా ఉందండి ఇద్దరు దృశ్యాలు చూద్దాం. మరియమ్మ ఏమో ఇంట్లో కూర్చొని రాను, నేను యేసు ప్రభుని కలవనంటుంది. యేసు ప్రభు అంటున్నాడు నేను కూడా రాను, ఇక్కడ ఉంటానంటున్నాడు. మరి ఎవరు కలిపేది? చివరికి ఎవరు దిగి రావాలి? ఎవరు దిగి రావాలండి? ఎవరు దిగి రావాలి? గట్టిగా చెప్తారా? మన ప్రకారం ఎవరు దిగి రావాలి? ఇప్పుడు సమస్యలో యేసు ప్రభు రానని ఇంకా గ్రామం వెలుపలే ఉన్నాడు. మరియమ్మ ఏమో ఇంట్లో కూర్చుంది, ఆమె రానని ఆమె అంటుంది. యేసు ప్రభు అన్నాడు నేను కూడా రానని చెప్పి బయట నిలబడ్డాడు. ఎవరు దిగి రావాలి? రండి చూద్దాం ఎవరు దిగి రావాలో. యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయం 32వ వచనం. రండి అందరం కలిసి చదువుదాం. ఎవరు దిగి రావాలి, ఎవరు ఎక్కడికి రావాలి, ఎప్పుడు సమస్యకు పరిష్కారం వస్తుందో, దేవుని యొక్క అడుగులు వేస్తూ శ్మశానం వైపు వెళ్ళి సమస్యకు పరిష్కారం ఇవ్వాలంటే ఎవరు దిగి రావాలో రండి చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 32వ వచనం అందరం కలిసి చదువుదాం. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా నీవిక్కడ ఉండి నెడల నా సహోదరుడు చావకుండా. లాస్ట్కి ఎవరు దిగి వచ్చారండి? మరియమ్మని దిగి వచ్చింది. ప్రియ మరియమ్మలు ఇక్కడ ఉన్నారు, కొంతమంది ఉన్నారు ఇక్కడ. నేను రాను, దేవుని మీద అలుగుతాను. అలుగు. నష్టపోయేది ఎవరండి? నష్టపోయేది ఎవరు? ఇప్పుడు మరియమ్మ అలుక్కొని ఇంట్లో కూర్చొని ఉంటే నష్టపోయేది ఎవరండి? మరియమ్మనే. ఇప్పుడు లాస్ట్కి ఎప్పుడైతే మరియమ్మ తగ్గించుకొని వచ్చి యేసు ప్రభు పాదాల మీద పడిందంట. ప్రభువా నా దిక్కు ఈ కాళ్ళే, ఇంకా ఈ పాదాల మీద పడుతున్నాను, ఇంకా నా శరణు నువ్వే, త్రాహి మామని కాళ్ళు పట్టుకొని ఇంకా నువ్వు తప్ప నాకెవరు లేరు ప్రభు అని ఎప్పుడైతే కాళ్ళ మీద పడిందో ఈ మరియమ్మ, యేసు ప్రభు అదే పాదాలు అడుగులేస్తే ఎక్కడికి వెళ్తుందండి? సమస్య వైపు వెళ్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అర్థమవుతుందా? యేసు ప్రభు పాదాలు చకచక సమస్య వైపు పరిగెత్తాలంటే నువ్వు వచ్చి పాదాలు పట్టుకోవాల్సిన అవసరత ఎంత ప్రాముఖ్యమో, నువ్వు రావాల్సిన చిరునామా ఏదో యేసు ప్రభు వారు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు పాదాల సన్నిధిలో ఉత్తమ విధానాన్ని ఎంచుకున్న మరియమ్మ ఒకప్పుడు మర్చిపోయింది ఇప్పుడు, కానీ తర్వాత గుర్తొచ్చింది. మళ్ళీ వచ్చి ఏం చేస్తుందండి? మరియమ్మ పాదాలు యేసు ప్రభు పాదాలు పట్టుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యేసు ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు ఇక్కడ ఉంటే ఇలా జరిగేది కాదనేసరికి ఇప్పుడు అదే పాదాలు యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం జీవమును నేనే అని చెప్పిన ఆ పాదాలు, జీవపు పాదాలు ఎటు వెళ్తున్నాయండి? సమాధుల స్థలానికి వెళ్తున్నాయి. ఎంత అద్భుతమైన మార్పు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు యేసు ప్రభు యొక్క పాదాలు శ్మశానం వైపు, వేరే మాటలో మన భాషలో చెప్పాలంటే అక్క అంటున్న మాట ఏంటంటే, అయ్యా మనం శ్మశానం వైపు వెళ్దామంటున్నావు, సమాధుల స్థలం వెళ్దామంటున్నావు, చనిపోయి ఇప్పటికే 4 రోజులైంది, ఇప్పుడు సహోదరుని యొక్క ఏమొస్తుందంటండి? దుర్వాసన వస్తుంది. అద్భుతమైన సత్యం ఏంటంటే యేసు ప్రభు అంటున్న మాట, ఆ కంపు కొట్టే లాజరే నాకు కావాలి, ఆ దుర్వాసన వస్తున్న లాజరే నాకు కావాలి, ఆ చనిపోయిన లాజరే నాకు కావాలి, ఆ శ్మశాన వాటికలో ఏ కన్నీటికైతే కారణమైందో ఆ లాజరే నాకు కావాలి, ఆ లాజర్ చనిపోయిన ప్రాంతానికి వెళ్దాం పదా అని చెప్పి యేసు ప్రభు బయలుదేరి వెళ్తున్నాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితము కుళ్ళిపోయినప్పటికీ, నీ ఆత్మీయ జీవితంలో జీవాన్ని కోల్పోయినప్పటికీ, ఆజ్ఞ అతిక్రమం వలన వచ్చిన పాపము, ఈ ఆధ్యాత్మికమైన మరణము నిన్ను దేవుని నుంచి దూరం చేసిన ఆ మరణం వైపు యేసుక్రీస్తు ప్రభువారు ఇష్టపూర్వకంగా కల్వరిశిలువకు వెళ్ళాడు. అందుకొరకు యేసు ప్రభువు అన్నాడు, నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉంది, నా ప్రాణము తీసుకోవడం నాకు అధికారం ఉంది. ఇష్టపూర్వకం కల్వరిశిలువకు వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు ఆధ్యాత్మికంగా కుళ్ళిపోయినా సరే, బహుశా దుర్వాసన వస్తున్నా సరే, బహుశా నీ మీద నీకే విరక్తి వచ్చినా సరే, సొంత సహోదరి అంటుందండి, ఏమంటుందన్న మాట, అయ్యా వెళ్తే ఏమొస్తుంది? దుర్వాసన వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ సహోదరులు నీ సహోదరుల్ని అసహించుకోవచ్చు, నీ వ్యసనాన్ని బట్టి నీ సొంత కుటుంబీకులే బహుశా నీ మీద ఉమ్మేయొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి కంపు కొడుతున్న లాజరే నాకు కావాలని ఇష్టపూర్వకంగా ప్రేమిస్తున్న యేసు ప్రభు సన్నిధిలో ఈ రాత్రి మనం ఉన్నాం. కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే యేసు ప్రభు పాదాలు పట్టాలని ఆశ ఉందా? ఈ రాత్రి అట్లు పండి ప్రార్థన చేయాలని ఆశ ఉంటే యేసు ప్రభు వారి యొక్క పాదాలు నీ సమస్య వైపే పరిగెత్తాలని ఆశపడుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు. ఆ చనిపోయిన లాజర్ బయటకు రానేసరికి ప్రేతవస్త్రం ధరించుకున్న లాజరు, చనిపోయిన లాజరు, కుళ్ళిపోయిన లాజరు, దుర్వాసన వస్తున్న లాజరు ఏం చేశాడండి? బయటకు లేచి వచ్చాడు. ఇదంతా కథ మనకు తెలుసు. అయితే ప్రశ్న ఏంటంటే, ఎందుకొరకు